శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం.
కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి, దైవసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చూపిస్తున్న వంశపారంపర్య జ్యోతిష్యులు, కోయదేవతల ఉపాసకులు
గురూజీ లక్ష్మణ్ రాజు.
వీరు మీ ముఖ లక్షణాలు, హస్తరేఖలను బట్టి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు.
ప్రేమ, పెళ్లి, సంతానం లేని వారికి, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, వ్యాపారం, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, ఆరోగ్య శాంతి, చెడు ప్రయోగాల నివారణకు శాంతి చేయబడును. మరియు నరఘోష, నాగదోషం ఉన్నవారికి ఇంకా ఎటువంటి గ్రహాలకైనా పూజలు చేసి యంత్రాలను ఇవ్వబడును. ఇంకా ప్రేమ వశీకరణ, ధన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, సంతాన వశీకరణ, వ్యాపార వశీకరణ, విద్యా వశీకరణ, ఆరోగ్య వశీకరణకు పూజలు చేయబడును. మరియు గ్రహ పీడలు తొలగించబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు 100% పరిష్కారం పొందండి.
ఎటువంటి వ్యాధులనైనా వనమూలికల ద్వారా నయం చేస్తారు.
ప్రతి ఆదివారం చిన్నపిల్లలకు తాయెత్తులు ఇవ్వబడును. ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును.